వీడియో వద్దంటున్నారు సార్. వీడియో వద్దంటున్నారు.
Ready sir. అరే నాయన.
ఫోటో ఇలా తీయరాదు. అందరు అట్లా తీయకు. ఒక్కొక్కరు ఆగులు వాడికి ఏమవుతుంది? ఆగులు.
తెలియదా ఎట్లుండాలని? నువ్వు చెప్పు వాళ్ళకు. నువ్వు కొట్టండి, నువ్వు కొట్టు.
మళ్ళా కొట్టే కొట్టు, నువ్వు కొట్టు. ఏమవుతుంది అన్న?
ఏం కానీ డీఎం కానీ నేను అక్కడ ఉంటా. మన రెగ్యులేటర్ అన్నట్టు లెవెన్ వరకు వస్తా. అది ఎఫ్డిఆర్ డ్యామేజ్ నాకు ఇవాళ కావాలి. ఎఫ్డిఆర్ డ్యామేజ్ మినిమం మినిమం చెప్పాలి. మొరం బస్సులు బస్సులు నడుస్తాయి. రామస్వామి ఉన్నాడా?
సార్ ఇక్కడ సార్.
గిటు గిటు.
నాకు ముచ్చట చెప్పు. అక్కడ రెడీ ఉంది.
అంగన్వాడీ
రెడీ
పిల్లల కోసం నూతనంగా వసతులతోటి బిల్డింగ్ ఒకటి శాంక్షన్ కావడం జరిగింది. అది మన గ్రామంకే పెట్టడము మన అదృష్ట గ్రామ ప్రజలు చేసుకున్న
ఎక్కువ వస్తుంది తిరుపతి, ఎక్కువ వస్తుంది, ఎక్కువ తక్కువ దానికి ఎక్కువ
వారికి వారికి స్పెషల్గా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
ఎక్కువ ఉంటుంది, తక్కువ ఈసీఓ
వాడిలకు బిల్డింగ్స్ లేవు, అయినా మన మీద ప్రేమతో, మన గ్రామం మీద ప్రేమతో.
ఏముంది, ఇబ్బంది సార్.
ఏం చేస్తా? అందరు నమస్తేనే. నా పాతలేనే.
దా బిడ్డ దా. Thank you
చూడండి వైష్ణవి.
madam.
Okay sir, phone వెనక తీసుకోండి. Okay sir.
అరే గట్ల
కూర్చోండి బాస్.
దా, దా, సీను దా. ఈ ఆర్ఎండి ఈ రోడ్డు మాకు
अभी चार पाँच है।
వీరాపూర్ గ్రామానికి ఇచ్చేసినటువంటి మన MLA గారికి మరియు గ్రామ ప్రజలకు, మండల స్థాయి అధికారులందరికీ కూడా నా యొక్క నమస్సుమాంజలు. ఈరోజు మనకి ఎందుకంటే ఎన్నో హౌసెస్లలో ఉండడము, ఇరుకు గదులలో ఉండడం చాలా ఇబ్బంది ఏర్పడతా ఉంది. మళ్ళీ ముఖ్యంగా ఏంటంటే ప్రాథమిక పాఠ దగ్గర నుంచి అంగన్వాడీ నుంచి పిల్లలు ఇంతకుముందు ఎక్కడ ప్లేస్ ఉంటే అక్కడ ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ప్రభుత్వ పాఠశాలల్లో మాత్రమే అంగన్వాడీ బిల్డింగ్లను అనేది నిర్మించడం జరుగుతుంది. మాకు ఇప్పుడు ఈ రోజు వీరాపూరు, తర్వాత ఒడ్డెర కాలనీ, కొత్తపేట కూడా ముగ్గు వేయడం జరుగుతుంది. సారుకు ప్రత్యేక కృతజ్ఞతలు. సారు మన అంగన్వాడీలను గుర్తించి కూడా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా వాళ్లకు ఎన్నో సదుపాయాలు అనేది కల్పించడం జరిగింది. మా శాఖ తరఫు నుంచి సార్కి మరియు సీఎం గారికి ప్రత్యేక కృతజ్ఞతలు.
మంచి కార్యక్రమం. ఈనాటి పిల్లలే రేపటి పౌరులు. చిన్నప్పటి నుంచే ఆరోగ్యంగా ఉంటేనే ఆ పిల్లలు పెరిగిన తర్వాత వారి కుటుంబాలకు కావచ్చు, ఈ దేశానికి సేవ చేయగలుగుతారు. అలాంటి సందర్భంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆలోచన చేసి ఈ అంగన్వాడీ కేంద్రాలను మంచిగా నిర్వహించుకోవాలి. అవి స్కూళ్ళలోనే ఉంటే మనకు చిన్నపిల్లలు పెద్ద పిల్లలు కలిసి బాగా పనిచేస్తారని చెప్పి కొత్తగా అయ్యేటివన్నీ కూడా ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ ప్రైమరీ స్కూళ్ళల్లో ఏర్పాటు చేయడం జరుగుతా ఉంది. మనం చూస్తూ ఉన్నాం, ఈరోజు విద్య అనే ఉన్న ప్రాధాన్యత దేనికి కూడా లేదు. విద్యతోటే వికాసం. చదువున్నాకనే ఎవరైనా కానీ బాగుపడతారు. మిగతా అన్నీ కూడా వ్యవసాయం చేసుకోవాలన్నా ఇవాళ రేపు అడ్వాన్స్డ్ టెక్నాలజీ వాడాల్సి వస్తుంది. ఎట్లయితే మేము డాక్టర్లు అంతకుముందు కొత్త ఆపరేషన్లు కొత్త మందులు నేర్చుకోవాలంటే ట్రైనింగ్ ప్రోగ్రాంలకు పోదుము, లేదా వీడియోల ద్వారా, ఆడియోల ద్వారా, రేడియోల ద్వారా చూడము. ఇవాళ వ్యవసాయం కూడా ఆధునిక పద్ధతిలో ఎట్లా చేస్తున్నారో, అంటే ఏది చేయాలన్నా విద్య అనేది ముఖ్యం. మరి అలాంటి దాంట్లో అత్యంత ఇంపార్టెంట్ పునాది రాయి లాంటిది మన పిల్లలది ఈ అంగన్వాడీ విద్య. అందుకే ఆ టీచర్లకు కూడా అంతకుముందు ఆశా వర్కర్లు అందరూ, అంగన్వాడీ వర్కర్లు అందరూ, వాళ్ళందరినీ కూడా మనం అంగన్వాడీ టీచర్లను పెట్టాం. పేరు టీచర్లను ఎందుకు పెట్టాం అంటే విద్యా బోధన కూడా చేస్తుండ్రు కాబట్టి, బుద్ధులు నేర్పిస్తారు వాడు. అంటే తల్లి తర్వాత తల్లి ఇక్కడ అంగన్వాడీ టీచర్ అమ్మ, ఆయమ్మ, తల్లి తర్వాత తల్లి. మరి అలాంటి ఈ దేవాలయం లాంటి ఈ అంగన్వాడీ స్కూల్ బాగుండాలని కొంత స్పెషల్ ఫండ్స్ తీసుకొచ్చి పూర్తయ్యే విధంగా నా వంతుగా ప్రయత్నం చేస్తున్నాం. మీరు గతంలో కూడా చూసినారు, పల్లె దవాఖాన్లు కూడా అట్లనే మనం మొదలు పెట్టుకుని అవి కూడా డబ్బులు తక్కువ పెడితే మళ్ళీ మూడు మూడు లక్షలు స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ నుంచి ముఖ్యమంత్రి గారితో మాట్లాడి తీసుకురావడం జరిగింది. అంటే ఈ రకంగా అన్ని రంగాల్లో కూడా మనం పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. ఇక ఈ రోజు కూడా పొద్దున్నే వీరాపూర్ రామాజీపేట రోడ్డు గురించి మాట్లాడినాం. మొన్ననే సంబంధిత కాంట్రాక్టర్ నా కాలు దెబ్బ తగిలితే చూడడానికి వస్తే కూడా చెప్తే చెరువు కాడ గైడ్ వాళ్ళు కట్టంది ఆగది అని చెప్పి చెప్తే ఇవాళ కూడా చెప్పిన రివైజ్ ఎస్టిమేట్ వేస్తావా లేకపోతే చేయిస్తావా ఖచ్చితంగా చూడాలని చెప్పి ఎస్సీ శ్రీనివాస్ గారితో ఒకటికి నాలుగు సార్లు చెప్పినా కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఈ లోపల ఏదైనా మట్టి అట్లాంటి అవసరం ఉంటే కూడా చేయిస్తాం. ఫ్లడ్ డ్యామేజ్లో నాకు కూడా కొంత ఇబ్బందిగా అనిపిస్తా ఉన్నది, ఎందుకంటే మూడేళ్ళు అయిపోయింది.
చెప్పు, ఇక్కడనే ఉన్నాము వీరాపూర్.
పోయినసారి కూడా మనం మాట ఇచ్చినాం, మాట ప్రకారం టెండర్ చేయించినాం.
సరే, పది నిమిషాలలో వెళ్తాం, పది నిమిషాలు.
ప్రభుత్వాలు మారినాయి, ఇక మీ అందరికి కూడా తెలుసు, ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు పాత కొన్ని పెద్ద పథకాలు తీసుకునేసరికి ప్రభుత్వం మీద భారం బాగా పడి ఈ పాత బిల్లులు చెల్లించని కారణంగా కొందరు కాంట్రాక్టర్లు కూడా పనిచేస్తలేరు. అవన్నీ కూడా ఒకటొకటి సర్దుకుంటూ వస్తున్నారు. మనం చూస్తూ ఉన్నాం. నిన్న కూడా ముఖ్యమంత్రి గారు ఢిల్లీ పోతే నిర్మలా సీతారామన్ కలిసింది. కలిసి కొత్త స్కూళ్ళు ఏర్పాటు చేసుకోవాలి, కాలేజీలు ఏర్పాటు చేసుకోవాలి, ఐటీఐలు చేసుకోవాలి, ఒక ముప్పై వేల కోట్ల వరకు ఎక్కువ రుణం తీసుకునే విధంగా అవకాశం ఇవ్వండి అని కూడా చెప్పడం జరిగింది. అంటే ఈ రకంగా గౌరవ ముఖ్యమంత్రి స్వయాన ఈ విద్యాశాఖను నిర్వహిస్తూ మరి వారు విద్యాశాఖను అభివృద్ధి చేయాలని ఆలోచన ఉన్నారు. ముఖ్యమంత్రి స్వయాన రైతు బిడ్డ, పక్కా సర్కార్ బల్లే జెడ్పీహెచ్ఎస్లో చదివినా అని సారే చెప్తుంటారు. నేను కూడా JAGTIAL MUNICIPAL హై స్కూల్లో చదివినా కదా, సర్కార్ బల్లే కాబట్టి ఆ స్కూళ్ళలో ఉండే సమస్యలు అవన్నీ కూడా తెలుసు. ఉంటాయి సమస్యలు. నేను చిన్నప్పుడు చదువుకున్నప్పుడైతే కిరాయిళ్ళల్లే, ఫస్ట్ పురాణపేటలో ఉండే మా ప్రైమరీ స్కూల్, ఆడికెళ్ళి ఇటు సరగమ్మ సంధి ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులు వెళ్ళినప్పుడు మనం ఇవన్నీ చేయొచ్చు. ఎందుకంటే టీచర్లు వాళ్ళ బాధ్యత వాళ్ళు సక్రమంగా నిర్వర్తించుకుంటారు, మంచి రిజల్ట్స్ వస్తున్నాయి. రాష్ట్రంలో నాలుగవ స్థానంలో నాలుగవ స్థానం ప్రజాప్రతినిధులు కావచ్చు, ఇక్కడ ఉన్న ప్రజలు కావచ్చు, వివిధ గ్రామాల నుంచి వచ్చిన నాయకులు కూడా ప్రభుత్వ పాఠశాలల్లో వాటి అభివృద్ధి కోసం నిరంతరం మనం పనిచేయాలి. అట్లనే అక్కడ సంఖ్య పెంచే విధంగా చూడాలి. ఇంతకుముందు ఇక్కడ సారు కరెంట్ పోల్స్ విషయం చెప్పారు, తప్పకుండా అది ఏఈ గారికి ఆల్రెడీ నేను రాసిన వాట్సాప్ పెట్టిన కార్యక్రమంగానే ఫోన్ కూడా మాట్లాడతా అని చెప్పి కూడా తెలియజేస్తూ ఈ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసిన అధికారులకు, వనంటి ఉన్న మా నాయకులు, మా మాజీ కేడీసీ డైరెక్టర్ రవీందర్ రెడ్డి గారికి, చాలామంది ముఖ్యులు ఎన్నో పేర్లు మర్చిపోయి ఉంటాయి ఏమనుకోవద్దు, అందరికి కూడా మా ఉప్పని సర్పంచ్ అందరినీ అందరికీ పేరు పేరున నమస్కారం. వాళ్ళ సొంత బిల్డింగ్లు వచ్చాయి. వీక్లీ బజార్ ప్రైమరీ స్కూల్ కావచ్చు, నేను చదివింది హై స్కూల్ కావచ్చు, అవి కూడా సరిగా లేవు, వాటికి కూడా మళ్ళీ నిధులు పెట్టాం. వీక్లీ బజార్ మంచిగా అయిపోయింది. అంటే ఏదైనా కానీ నిరంతరం అభివృద్ధి ప్రక్రియ. ఇక టీచర్ల విషయానికి వస్తే మనకు తెలవాల్సిన అవసరం ఉంది. ఇవాళ రాష్ట్రంలో ప్రతి పన్నెండు మందికి ఒక టీచర్ ఉన్నారు. అయినా కానీ ప్రతిసారి ఒకరు పెడుతుంటారు, మాకు ఈ ఊర్లో టీచర్ తక్కువ అయింది, మా టీచర్ తీసుకుపోయి అక్కడ వేసిర్రు అక్కడే. ఏ రూల్ ప్రకారం అయినా కానీ ముప్పై మందికి ఒకసారి ఉండాలి, ముప్పై మంది విద్యార్థులు యావరేజ్గా పన్నెండు మందికి. కొందకల్లా అయితే ఇక చెప్పరా.